నమస్కారం, SB eight న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో దసరా పండుగ వేడుకలో రభస. హిందూ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నాయకులు కుర్చీల కీచులాట. స్టేజి పైన ఆహ్వానించని నాయకులు అక్కడ ఏర్పాటు చేసిన కుర్చీలో కూర్చోవడంపై హిందూ కమిటీ సభ్యులు గుర్రుమన్నారు. అర్హత లేని వారు స్టేజిపై వచ్చి కూర్చున్నారు అంటూ నాయకులపై చిందులేసిన కమిటీ సభ్యులు. స్టేజీపై రభస జరుగుతున్నా అక్కడే ఉన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, ప్రభుత్వ చీఫ్ మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ప్రేక్షక పాత్ర పోషించారు. నాయకులు కుర్చీలలో కూర్చోవడానికి చూపించే శ్రద్ధ ప్రజల సమస్యలను పరిష్కరించకపోవడంలో లేదంటూ తాండూర్ ప్రజలు చర్చించుకుంటున్నారు.
సోదరీమణులందరికీ, అలాగే ఈరోజు దసరా సంబరాల్లో భాగంగా
పది మంది కింద కూర్చోవాలి. పిలిచిన వాళ్ళ తుల బంగారం పిలవాలి. ఆడ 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 ఇలా చెప్పండి, అందరు ఎక్కిర్రన్నా, ఎవరికి చెప్తాము చెప్పండి. పిలిచిన వాళ్ళు స్టేజ్ పైకి రావాలి, రాని వాళ్ళకి ఏం చెప్తాము? వచ్చి అందరు కూర్చున్నారు అయితే.
హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు ఎక్కడున్నా తొందరగా.
అరే నీకు పిలిచినా పిలవలేదు ఎవరు అంటున్నారు. పిలిచిన ఇప్పుడు ఆ పిల్లవాడు అడుగుతున్నాడు, నీకు పెద్ద మనిషి నీకేమైంది?
హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు ఎక్కడున్నా తొందరగా. హైందవ హిందూ సోదర సోదరీమణులందరికీ, అలాగే ఈరోజు దసరా సంబరాల్లో భాగంగా.
పది మంది కింద కూర్చోవాలి. పిలిచిన వాళ్ళ తుల బంగారం పిలవాలి. అరే నీకు పిలిచినా పిలవలేదు ఎవరు అంటున్నారు. పిలిచిన ఇప్పుడు ఆ పిల్లవాడు అడుగుతున్నాడు, నీకు పెద్ద మనిషి నీకేమైంది?
ఆడ ఆడ ఆడ.
ఇలా చెప్పండి, అందరు ఎక్కిర్రన్నా, ఎవరికి చెప్తాము చెప్పండి. పిలిచిన వాళ్ళు స్టేజ్ పైకి రావాలి, రాని వాళ్ళకి ఏం చెప్తాము? వచ్చి అందరు కూర్చున్నారు అయితే. పిలిచినా పిలవలేదు ఎవరు అంటున్నారు. పిలిచిన వాళ్ళు స్టేజ్ పైకి రావాలి, రాని వాళ్ళకి ఏం చెప్తాము?
ఈరోజు చెప్పండి, ఎక్కరాదన్నా సంస్కారం లేని వాళ్ళు ఎక్కుతున్నారు. ఏం చేస్తావు నువ్వు? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు అందరూ చెప్పకుండా స్టేజ్ ఎక్కిండ్రు. ఎవరికి?
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.